Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కారం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నిత్య జీవితంలో అందరికీ రకరకాల సమస్యలు ఉంటాయి. కొంతమందికి ఆర్థిక సమస్యలు, కొంతమందికి ఆరోగ్య సమస్యలు, కొంతమంది కుటుంబ సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. మీకు ఎన్ని సమస్యలున్నా సరే మీ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కారం నెమలి ఈకతో లభిస్తుంది. nemali eeka అనేది అన్ని సమస్యలకు అద్భుతమైన పరిష్కార మార్గం చూపిస్తుంది. ఎప్పుడైనా సరే 3 నెమలి ఈకలు తీసుకుని ఆ 3 నెమలి ఈకలు మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్ మీద ఏర్పాటు చేసినట్లయితే ఇంట్లో ఉన్న నరఘోష, నరపీడ, దృష్టి దోషం, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతాయి. దేవాలయానికి కాపలా శక్తులు ఏ విధంగా కాపలా ఉండి దేవాలయాన్ని రక్షిస్తూ ఉంటాయో అదేవిధంగా ఇంటికి కూడా కాపలా శక్తులుండి ఇంటిని రక్షించాలంటే 3 నెమలి ఈకలు మెయిన్ ఎంట్రన్స్ డోర్ మీద ఏర్పాటు చేసుకోవాలి. అది కూడా ఒక త్రిశూలం ఆకారం వచ్చేలాగా ఏర్పాటు చేస్తే ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో ఎంత తీవ్రమైన వాస్తు దోషాలు ఉన్నా సరే ఇంట్లో ఈశాన్యంలో కృష్ణుడి ఫోటో పెట్టి అక్కడ ఒక నెమలి కొంచి నమస్కారం చేసుకుంటే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే తీవ్రమైన శత్రుబాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ శత్రుబాధలన్నీ పోవాలంటే మంగళవారం రోజు ఆ శత్రుబాధల నుంచి బయటపడటానికి ఒక nemali eeka తీసుకొని ఆ nemali eeka మీద సింధూరం బొట్టు పెట్టండి. ఆ శత్రువు పేరు చెప్పి శత్రు బాధ పోవాలని ఆ nemali eeka పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి. మంగళవారం ఎవరైతే nemali eeka తీసుకొని సింధూరం బొట్టు పెట్టి ఆ nemali eeka చేత్తో పట్టుకొని శత్రువు పేరు చెప్పి ఆ శత్రువు బాధలు పోవాలని పారే నీళ్ళల్లో విడిచిపెడతారో వాళ్ళకి శత్రు బాధలు అనేవి ఉండవు. అలాగే వ్యాపారం బాగా సాగాలంటే, ఉద్యోగంలో బాగా రాణించాలంటే ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటం దగ్గర ఒక నెమలి కుంచి రోజు ధూపం వేయండి. 41 రోజుల పాటు ఆ విధంగా చేయండి. 41 రోజులు పూర్తయిన తర్వాత రాధాకృష్ణుల ఫోటో దగ్గర ఉన్న నెమలీక తీసుకొని వ్యాపారస్తులు వ్యాపార స్థలంలో గల్లాపెట్టెలో ఉంచుకోండి. ఉద్యోగస్తులైతే ఆఫీసులో మీకు ఏదైనా ర్యాక్ లాంటిది ఉంటే ఆ ర్యాక్లో పెట్టుకోండి. ఇలా చేస్తే ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఈ ప్రత్యేకమైన పరిహారం పాటించడం ద్వారా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా ఉన్న సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే మీకు ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి ఏదో ఒక విధంగా పరిష్కార మార్గం లభించాలంటే మనస్సులో మీ సమస్య చెప్పుకోండి. రాత్రిపూట నిద్రపోయే ముందు నెమలీక ఒకటి దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఉదయం నిద్రలేచిన తర్వాత మర్నాడు ఆ నెమలీక పారే నీళ్లలో విడిచిపెట్టండి.
ఇలా కనీసం 7 నుంచి 14 సార్లు చేయండి. మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గం అనేది మీకు తొందరలోనే కనిపిస్తుంది. కాబట్టి నెమలి ఈకలకు సంబంధించి ప్రత్యేకమైన పరిహార మార్గాలు పాటించడం ద్వారా అన్ని సమస్యలకు కూడా చక్కటి పరిష్కార మార్గాలను పొందవచ్చు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.